హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. ఈరోజు నేను వచ్చేసరికి Ganesh Sarees ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది, City Market అంటారు. సో ఈ City Market లో షాప్ నెంబర్ వన్ థర్టీలో అయితే ఉంటుంది. కంప్లీట్ హోల్సేల్ షాప్ అనమాట. ఇంటి దగ్గర ఎవరైనా వ్యాపారం చేయాలి అనుకుంటున్నా కానీ, రీసెల్లింగ్ చేయాలి అనుకుంటున్నా, షాప్ పెట్టాలి అనుకుంటున్నా కానీ ఒకసారి అయితే విజిట్ చేయండి అండి. హ్యూజ్ కలెక్షన్స్, హ్యూజ్ ఆఫర్స్ అయితే ఇచ్చేస్తా ఉంటారు. మన ప్రతి వీడియోలో కూడా the best collection అయితే షేర్ చేస్తున్నారు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. అది కూడా రాఖీ స్పెషల్ గా టూ సూపర్ హిట్ శారీస్ అయితే ఇచ్చేస్తున్నారు. అది కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నారు. సో వీడియో మాత్రం మిస్ చేసుకోకండి అండి. చాలా preferable video and budget range లో ఇస్తున్నారు. So as early as possible collections అయితే గ్రాబ్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం.
నమస్తే అండి, Ganesh Sarees shop number one thirty అండి, City Market Vasavi market పక్కన ఉంటుంది అనమాట Guntur నుంచి. ఈ రోజు ఏంటంటే మనకి రాఖీ స్పెషల్ లో లేటెస్ట్ ఐటమ్ అయితే తీసుకొచ్చేసాను. అంటే ఇంత ముందు నుంచి ఉన్న ఐటమే కాకపోతే మళ్ళీ రీస్టాక్ అయితే అయిపోయింది అనమాట. మొత్తం టోటల్ గా దీంట్లో డిజైన్స్ కూడా ఎక్కువ వచ్చేసినాయి, బాగా వచ్చినాయి. కలర్స్ కూడా మంచి స్పెషల్ లో వచ్చేసింది అనమాట. రాఖీ స్పెషల్ లో ఇచ్చేసాను, ఆఫర్ రేట్ లో అయితే ఇచ్చేస్తున్నాను. సేల్ చేసుకునే వాళ్ళు కానీ రాఖీ పండుగ తీసుకున్న ఐదారు శారీస్ తీసుకున్న వాళ్ళు కానీ మంచి ఆఫర్ లో ఉంది. చూస్తాను డిజైన్స్ కూడా వన్ బై వన్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి ఒకసారి.
ఓకే,
అయితే ఓపెన్ చేస్తాను. ఇది మనకు వచ్చేసి మదురై పట్టు.
girls favourite pink colour అయితే ఓపెన్ చేస్తున్నాం.
మదురై పట్టులో కూడా మనకి సిరోజ్కి ప్యాటర్న్ అయితే వచ్చేసింది అనమాట.
ఓకే,
రెగ్యులర్ గా మనకి ఏంటంటే ఇది ఏ ఐటమ్ ఏ షాప్ లో చూపించినా కూడా మనకి ఫోర్ డబల్ నైన్ ఆ రేంజ్ లో అయితే చూపిస్తారు అనమాట. మనం అదే రేంజ్ లో మనకి ఇది విత్ టజిల్స్ అయితే వచ్చేసింది, కానీ చాలా డిస్కౌంట్ రేట్ లో వచ్చేసింది. ఈ రోజు మార్కెట్ లో హోల్సేల్ లోనే ఫోర్ డబల్ నైన్ ఇచ్చే ఆఫర్ మనం only three double nine, hundred rupees less అనమాట.
ఆల్ ఓవర్. ఓకే,
ఓన్లీ rakhi special లో ఇచ్చేస్తాం అనమాట. అసలు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్ కూడా. విత్ టజిల్స్ పల్లో కూడా మనకి రిచ్ పల్లో టైప్ వచ్చేస్తుంది. విత్ టజిల్స్ కూడా చూసుకుని చాలా బాగున్నాయి. ఆల్ ఓవర్ మీకు శారీ మొత్తం వచ్చేసి ఈ టైప్ సిరోజ్కితో అయితే వచ్చేస్తుంది అనమాట. కింద కంచి బోర్డర్ స్టైల్లో విత్ సిరోజ్కితో అయితే వస్తుంది అనమాట.
బాగా ట్రెండింగ్ గా రన్ అవుతున్న శారీస్ కలెక్షన్ అండి, కంప్లీట్ గా.
ఫుల్ హెవీ క్వాలిటీ అనమాట. మీకు మార్కెట్ లో మళ్ళీ ఇప్పుడు బాగా అడుగుతున్నారు, మళ్ళీ ఈ రాఖీ స్పెషల్ అనో దేనికో తెలియదులే కానీ బాగా అడుగుతున్నారు అనమాట. ఈ ఐటమ్ రీస్టాక్ అయితే మనం చేసేసాం ఫుల్ గా. మనకి బ్లౌజ్ కూడా మనకి స్పెషల్ గా దీనికి జకాట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది అనమాట.
ఓకే ఓకే, ఫుల్ షైనింగ్ ఉందండి.
షైనింగ్ కూడా ఎక్సలెంట్ గా ఉండి కటింగ్ కూడా టోటల్ గా సిక్స్ థర్టీ పక్కా కటింగ్ తో వచ్చేసింది. విత్ జకాట్ పల్లో, jacquard blouse, jacquard border style with సిరోజ్కితో.
ఓకే,
మీకు నేను చెప్పిన రేట్ ఏంటంటే మార్కెట్ లో వితౌట్ సిరోజ్కితో టజిల్స్ లేకుండా నార్మల్ గా అమ్ముతున్నారు అనమాట. సో మనం మార్కెట్ కన్నా లెస్ ప్రైస్ లో త్రీ డబల్ నైన్ కే మనం సెట్ వైజ్ తీసుకోవాలండి. ఇది ఆఫర్ వచ్చేసి మనకి సెట్ వైజ్ ఆరు కలర్స్ ఉంటే ఆరు కలర్స్ తీసుకోవాలి. ఓన్లీ rakhi స్పెషల్ లో ఇచ్చేస్తున్నాను. దీంట్లో మనకి మంచి మంచి డార్క్ డిజైన్స్, డార్క్ కలర్స్ అనేది ఉన్నాయన్నమాట. సూపర్ గా ఉంది. కలర్స్ మ్యాచింగ్ కూడా ఒకసారి చూసుకోండి, చాలా క్లాస్ గా ఉన్నాయి అన్ని కలర్స్ కూడా. మ్యాచింగ్ అయితే హైలైట్ అన్నమాట. బార్డర్ మ్యాచింగ్ కానీ, బ్లౌజ్ మ్యాచింగ్ కానీ, పల్లో మ్యాచింగ్ కానీ కాంబినేషన్ కానీ చాలా బాగుంది అనమాట, డిఫరెంట్ గా. దీంట్లో వచ్చేసి టోటల్ గా సిక్స్ కలర్ సెట్ అయితే వస్తుంది అనమాట.
Okay
total గా ఈ సిక్స్ కలర్స్ తీసుకోవాలండి. ఆరు కలర్స్ తీసుకుంటేనే మాత్రమే ఓన్లీ త్రీ డబల్ నైన్ లో వస్తుంది అనమాట. మీరు లేదన్నా నాకు పర్టికులర్ కలర్స్ కావాలి, ఫోర్ కలర్స్ కావాలంటే మాత్రం ఫోర్ ఫిఫ్టీ పడుతుంది అనమాట. ఫిఫ్టీ rupees అయితే వేరియేషన్.
okay
అది కూడా మినిమం త్రీ శారీస్ తీసుకోవాలి. ఓన్లీ సింగిల్ శారీ అయితే ఫైవ్ హండ్రెడ్ అనమాట. దీంట్లో ఎటువంటి మార్పు ఉండదు. సింగిల్ శారీ కూడా అవైలబిలిటీ ఇస్తామండి, ఎందుకంటే rakhi స్పెషల్ లో పెట్టాం కాబట్టి సింగిల్ శారీ కూడా ఇస్తాం. కాకపోతే రేట్ వేరియేషన్ అయితే కంపల్సరీగా ఉంటుంది అనమాట. మీకు సెట్ వైజ్ గా తీసుకుంటే మాత్రం త్రీ డబల్ నైన్ కే వస్తుంది. ఒక్కొక్క శారీ వచ్చేసి త్రీ డబల్ నైన్ కే వస్తుంది. లేదు త్రీ శారీస్ తీసుకుంటాం అంటే మాత్రం ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. ఒక్క శారీ కావాలన్నా నాకు అంటే మాత్రం four double nine five hundred rupees అయితే పడుతుంది అనమాట. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఈ rakhi ఆఫర్ ని నాకు తెలిసి సేల్ చేసుకునే వాళ్ళు కానీ ఎవరైనా సరే నాలుగు సెట్లు కావాలా, ఐదు సెట్లు కావాలా, ఆరు సెట్లు కావాలా ఇప్పుడే చూసుకోండి. నా దగ్గర అయితే స్టాక్ అయితే చాలా తక్కువ స్టాక్ అయితే ఉందన్నమాట. ఓన్లీ రెండు వందల యాభై చీరలు మాత్రం మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. సో దీంట్లో మనకు వచ్చేసి ప్యాటర్న్స్ ఈ టైప్ లో వస్తాయి కదా, డిజైన్స్ అయితే వచ్చేసి అనమాట. డిజైన్స్ ఈ టైప్ లో డిజైన్ కూడా వస్తుంది అనమాట. ఈ డిజైన్ దీంట్లో వచ్చేసి టోటల్ గా సిక్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి.
okay
Six colours matching, six designs. ఓకేనా? మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ తీసుకోవచ్చండి. ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్. హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి ఏంటంటే ఇంకో బెనిఫిట్ ఆఫర్ ఏంటంటే, అన్న నాకు అన్ని డిజైన్స్ కావాలి, అన్ని డిజైన్స్ కావాలి, నాకు అన్నిట్లో మూడు మూడు తీసుకుంటా అన్నా కూడా ఓకే అనమాట. మినిమం మూడు సెట్ లో మూడు తీసుకోవచ్చు అనమాట.
okay
ఆ మూడు మూడు సెట్ అవైలబిలిటీ కూడా ఇస్తాను. అంటే ఆరు మూడు పద్దెనిమిది శారీస్ తీసుకోవచ్చు. ఫోర్ హండ్రెడ్ పడుతుంది మహా అయితే. మార్కెట్ తో పోల్చుకుంటే మనకి హండ్రెడ్ రూపీస్ లెస్ వస్తుంది. ఎంత ఆఫర్ పెట్టించినా కూడా వాళ్ళు మహా అయితే ట్వంటీ తగ్గిస్తారు, థర్టీ తగ్గిస్తారు. మనకి ఏంటంటే కాస్ట్ ఆఫర్ కింద పెడుతున్నాం కాబట్టి ఓన్లీ త్రీ డబల్ నైన్ లో ఓన్లీ rakhi స్పెషల్ లోనే మాత్రం, అది కూడా బాగా గమనించండి, ఓన్లీ rakhi స్పెషల్ కాబట్టి పెడుతున్నా అనమాట. ఈ తొమ్మిదో తారీఖు పదో తారీఖు దాకా ఈ ఆఫర్ ఉండేదే ఉండదన్నమాట. మీకు స్టాక్ కూడా రీస్టాక్ అయిపోతా ఉండదు ఎప్పటికప్పుడు. ఎందుకంటే ఈ రోజు టూ ఫిఫ్టీ శారీస్ వచ్చినాయి, మళ్ళీ నెక్స్ట్ టూ డేస్ లో మళ్ళీ ఇంకో టూ ఫిఫ్టీ శారీస్ అట్లా వస్తూనే ఉంటాయి. టూ డేస్ ఒకసారి టూ ఫిఫ్టీ శారీస్ అయితే వస్తాయి. సో డిజైన్స్ కూడా చూసుకోండి, దీంట్లో కలర్స్ కూడా సేమ్ కలర్స్ అండి. టోటల్ గా సిక్స్ మ్యాచింగ్ అయితే వస్తుంది అనమాట. ఇది ఒక డిజైన్, ఇది సెకండ్ డిజైన్ అనమాట. థర్డ్ డిజైన్ చూసుకోండి, థర్డ్ డిజైన్ కూడా చిన్న ఫ్లవర్ వస్తుంది అనమాట. ఈ టైప్ లో చిన్న flower, కానీ బ్లౌజ్ కాంబినేషన్ కానీ పళ్ళు కాంబినేషన్, బోర్డర్ కాంబినేషన్ హైలైట్ అనమాట.
okay
దీంట్లో ఏ డిజైన్ లో చూపించినా కానీ సేమ్ కలర్స్ అయితే రిపీట్ అవుతాయండి. సిక్స్ కలర్స్, ఏ కలర్స్ చూసినా కూడా సిక్స్ కలర్స్. సో ఎందుకంటే డిజైన్స్ మారుతున్నాయి కాబట్టి మనకి ఎన్నైనా తీసుకోవచ్చు అనమాట. ఇది running item, regular item. So ఈ ఐటమ్ కి అయితే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ డిజైన్ చూసుకోండి, థర్డ్ డిజైన్ కూడా అసలు ఒకటి బాగుంది ఇంకోటి బాగాలేదు అని చెప్పడానికి లేదు. ఏ డిజైన్ కి ఆ డిజైన్ మీకు హైలైట్ గా ఉంది. మీకు ఏంటంటే కవర్ లో సరిగా కనపడట్లేదన్నా నాకు క్లియర్ గా కావాలి డిజైన్స్ మొత్తం అంటే ఓకే. మనకు ఆల్రెడీ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీకు వన్ బై వన్ మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఓపెన్ చేయించి మీకు క్లియర్ గా చూపిస్తాం అనమాట.
ఇన్ కేస్ మేమేమన్నా కొంచెం బిజీగా ఉండి మీకు ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా కూడా చేస్తూనే ఉండండి, మీకు నైట్ గా ఈవినింగ్ అయినా మీకు రెస్పాండ్ అవుతాం. ఎందుకంటే కొంచెం బిజీ వల్ల ఏంటంటే ఒకళ్ళిద్దరు ఫోన్ ఎత్తకపోవడం కూడా జరుగుతుంది. వాళ్ళు ఏంటంటే చెప్తా ఉంటారు కదా. సో మాక్సిమం ట్రై చేస్తా ఉండండి ఎత్తడానికి, మీకు ఇవ్వడానికి, మీకు అమ్ముకుంటేనే కదా మాకు కూడా రూపాయి వచ్చేది. సో మాక్సిమం ట్రై చేస్తాం, చేస్తానే ఉండండి, దయచేసి ఏమనుకోమాకండి. ఎందుకంటే మంచి ఆఫర్లు ఇస్తున్నాను కాబట్టి చేయమంటున్నాను. ఏదో రెగ్యులర్ రేట్ ఉంటే నీ దగ్గర కాదు ఇంకో దగ్గర అయినా కొనుక్కోవచ్చే అనొచ్చు. సో మంచి మనకి మార్కెట్ కన్నా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నా కాబట్టి నాకు చేయండి అండి, తప్పులేదు, మంచి ఆఫర్లు ఇస్తున్నాను కాబట్టి. సో త్రీ డబల్ నైన్ లో ఎవరు పెట్టరు, ఎవరు పెట్టుండ్రు, పెట్టడానికి వీలు కూడా ఛాన్స్ కూడా లేదనమాట. మనం ఇచ్చే రేట్లు కూడా ఎవరు ఇవ్వలేరు. సో పెద్ద పెద్ద షాపుల వాళ్ళకే చెప్తున్నానండి నేను, ఎవరు కూడా ఇవ్వలేరు. సింపుల్ గా చెప్తున్నాను. ఏంటంటే హోల్సేల్ గా కొంతమంది అంటున్నారు మీరు ఆ రేట్ చెప్తే నేను ఎంతకు అమ్ముకోవాలంటే మార్కెట్ లో నాలుగు వందల యాభై రూపాయలు సరే నేను నాలుగు వందలకే పెడుతున్నాను. వాళ్ళ క్వశ్చన్ చేయాలి మీరు నాలుగు వందల యాభై పెట్టేవాళ్ళు. సో నన్ను కాదండి, నేను నా మూడు వందల తొంభై తొమ్మిదికి, ఎందుకంటే మార్కెట్ ప్రైస్ కన్నా మీకు యాభై నుంచి ముప్పై రూపాయలు వేరియేషన్ తో పెడుతున్నాను, తక్కువ ప్రైస్ తో. సో అమ్ముకోవడానికి వీలుగా ఉందంటే మీరు ఎక్స్ట్రా చెప్పుకోవడమే, తప్పులేదు. మనం చెప్పే ఎక్స్ప్లెనేషన్ బట్టే వాళ్ళకు ఉంటది అనమాట. ఐదు వందల యాభై రూపాయలు రీటైల్ ప్రైస్ అమ్ముతున్నారు, ఐదు వందలు అమ్మండి మీరు, నేను నాలుగు వందలకి ఇస్తాను, వంద రూపాయలు ప్రాఫిట్. నేనైనా సరే ఒక చీర ఐదు వందలకే కదా అమ్మేది. నేను ఆల్రెడీ వీడియోలో కూడా మెన్షన్ చేశాను, ఒక్కసారి తీసుకున్న వాళ్ళకి మాత్రం ఐదు వందల రూపాయలు కంపల్సరీ. సో మీరు కూడా ప్రాఫిట్ ఎక్కడికే పోదు, మీ కస్టమర్లు ఎక్కడికే పోరు అనమాట. వాళ్ళు మీ వీడియో చూసినా కూడా ఇబ్బంది లేదు, రీటైలర్స్ కి చూపించినా కూడా చెప్పాడు కదా మా అబ్బాయి కూడా ఒక చీర అయితే ఐదు వందలని, ఐదు వందలు లేదు, ఇంతకన్నా ప్రాఫిట్ వంద రూపాయల శారీకి ప్రాఫిట్ ఎక్కడైనా వస్తుందా, మన దగ్గర వస్తుంది అనమాట. సో హోల్సేల్ లో బెస్ట్ హోల్సేల్ అనమాట మనది. సో అసలు మిస్ అవ్వద్దు. ఈ డిజైన్స్ కూడా చూసుకోండి ఒకసారి. ఫిఫ్త్ డిజైన్ ఎక్సలెంట్ గా ఉంది, లీఫ్ ప్యాటర్న్ తో వచ్చింది అనమాట.
ఓకే,
కానీ కలర్స్ మ్యాచింగ్ కూడా మీరు చూసినట్లయితే మంచి మంచి కలర్స్ ఇచ్చేసాడు, కాంబినేషన్స్ కూడా. డార్క్ డిజైన్స్ ఇవ్వటం గొప్పతనం అన్నమాట. డిజైన్స్ బాగున్నాయి, డార్క్ కలర్స్ మ్యాచింగ్, పళ్ళు, బ్లౌజ్ అన్ని అన్ని ఆస్పెక్ట్స్ లో super rate. Rate wise item లో కూడా చాలా బాగుందండి. ఈ ఐటమ్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు. రాఖీ ఆఫర్ లో వదులుతున్నాను కాబట్టి అలాగే ఉండాలి, ధూమ్ధామ్. ఇది ఒక లెక్క చెప్పాలంటే అక్కా చెల్లెలకి కాదనమాట, ఇది అన్న తమ్ముళ్ళకి ఆఫర్లు అనమాట. ఎందుకంటే పెట్టేది వాళ్ళే కదా, వాళ్ళకి బెస్ట్ ఆఫర్ అనమాట.
అవునండి.
వాళ్ళు బుక్ చేసేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. లహరియా ప్యాటర్న్ వచ్చింది మనకి మదురై పట్టులో కూడా మనకి లహరియా ప్యాటర్న్ అనేది కొత్తగా వచ్చింది, రీసెంట్ గా వచ్చింది అనమాట.
ఓకే
ఇంత ముందు కూడా ఈ ప్యాటర్న్ ఎప్పుడు తయారు చేయలేదు లహరియా ప్యాటర్న్ మనకి మదురై పట్టులో. సో ఫస్ట్ టైం మనకి ఏంటంటే లహరియా ప్యాటర్న్ కూడా మదురై పట్టులో దించేశాడు అనమాట.
ఓకే, చాలా మంచి మంచి డిజైన్స్ అయితే ఇస్తున్నారు.
అంటే ప్యూర్ లో వచ్చినాయి అనమాట. ఇవి లహరియా ప్యాటర్న్ అనేది అంటే కొంచెం రేట్ వైజ్ ఐటమ్ లో ప్యూర్ ఐటమ్స్ లో వదులుతాడు, బెనారస్ స్టైల్లో వదులుతాడు.
బెనారస్ స్టైల్, పట్టు స్టైల్ స్టైల్.
సో మనకి మదురై పట్టులో కూడా మనకి లహరియా ప్యాటర్న్ అనేది రీసెంట్ గా లాంచ్ అయింది కాబట్టి సూపర్ హిట్ అయిపోద్ది డిజైన్ కూడా. సో మన అడ్రస్ అండి ఇంకోసారి, షాప్ నెంబర్ వచ్చేసి నూట ముప్పై Ganesh Sarees, City market అండి. City market, Vasavi market కొనుక్కొని ఉంటుంది అనమాట, city market Guntur. So address అయితే ఎవరు మిస్ చేసుకోమాకండి, అంటే మర్చిపోయి అడుగుతున్నారు అనమాట, వేరే షాపులకి వెళ్తున్నారు. సో వాళ్ళకి చెప్తున్నాను.
మాక్సిమం షాప్ కు రావడానికి ట్రై చేయండి. Guntur ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏంటంటే మాక్సిమం షాప్ కు రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనకి ఒక రకం కాదండి, మనకి అన్ని ఆఫర్లు అన్ని రేట్లలో దొరుకుతాయి కాబట్టి మాక్సిమం అన్ని ఐటమ్స్ అనేది మీకు కవర్ అవుతాయి అన్నమాట. సో దూరం ఉన్న వాళ్ళు చేసేది ఏం లేదు కాబట్టి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వీడియో కాల్ ఫెసిలిటీని యూజ్ చేసేసుకోండి. సో ఈ ఐటమ్ అయితే మధురై పట్టు మనకి త్రీ డబల్ నైన్ లో వదిలాను కాబట్టి అన్నా ఇది మేము చాలా వాడామన్నా, నాకు ఇంకా డిఫరెంట్ గా కావాలన్నా అనేవాళ్ళు చాలా మంది ఉన్నారండి. వాళ్ళ కోసం మీకోసం నేను తీసుకొచ్చేసాను స్పెషల్ ఐటమ్ అన్నమాట.
ఓకే, బాగా ట్రెండింగ్ గా రన్ అవుతున్నా
ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ మోతీ వర్క్ తో. కానీ జనరల్ క్వాలిటీలు మోషిఫోన్ క్వాలిటీలు ఐదు వందలు నాలుగు వందలు పెట్టడం గొప్పతనం కాదండి. ఇలాంటి స్పేస్ జార్జెట్ మీద, స్పేస్ సిల్క్ మీద, క్రంచీ స్పేస్ మార్కెట్ లో చూస్తే ఏడు వందల ఎనిమిది వందల ఆరు వందల ఏడు వందల.
ఒరిజినల్
సో అవునా, ఆ రేట్ లోనే ఉన్నాయి కదండి. ఎక్కడైనా అంతకన్నా తక్కువ చూసారా మార్కెట్ లో? మోతీ వర్క్ తో heavy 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 item అనమాట.
ఒరిజినల్ space crunch,
మోతీ వర్క్ తో వచ్చేసింది అనమాట. Special item, special rate, super గా ఉన్న ఐటమ్ కూడా మీకు.
అది కూడా two colour combination.
ఇది వచ్చేసి డిజిటల్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో అయితే వచ్చేసింది అనమాట.
Okay
total గా డిజిటల్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. దీని రేట్ వచ్చేసి ఏడు వందల ఆరు వందల ఐదు వందల కాదండి, only four forty nine.
okay
Only four forty nine. Below five hundred లో మనకి క్రంచీ అనేది ఇప్పుడు దాకా ఇవ్వలేదు, ఎవరు ఇవ్వలేరు కూడా.
అవునండి.
సో మనకి స్పేస్ లో కూడా ఫెండి ఐటమ్ మనకి ఫోర్ హండ్రెడ్ అమ్ముతున్నారు ప్లెయిన్ అచ్చం. సో మనకి డిజైనర్ కాన్సెప్ట్ తో మనకి రెయిన్బో డిజైన్ ఇచ్చేసి with Moti work, digital print, six thirty cutting తో ఏంటంటే మనకి only four forty nine rupees కి ఇచ్చేస్తున్నాను. దీంట్లో వచ్చేసి సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. సిక్స్ తీసుకోవాలండి మనకి.
ఓకే, మంచి ఆఫర్ ఇస్తున్నారండి.
సిక్స్ తీసుకుంటేనే ఆ రేటు. ఒకసారి సింగిల్ శారీ తీసుకుంటే మాత్రం వచ్చేసి ఫైవ్ ఫార్టీ నైన్ పడుతుంది. హండ్రెడ్ రూపీస్ వేరియేషన్ అయితే ఉంటుంది అన్నమాట. ఏదైనా సరేనండి, హోల్సేల్ కి రీటైల్ కి అయితే హండ్రెడ్ రూపీస్ అయితే వేరియేషన్ ఉంటుంది. ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు అడుగుతున్నారు, సో మాకు వాళ్ళకి సేమ్ ప్రైస్ ఇస్తే ఎలా అండి, ఇలా అయితే అలాగా మేము ఎలా సేల్ చేసుకోవాలి. సో వాళ్ళ కోసం మాత్రమేనండి. రీటైలర్స్ అయితే ఒకటి రెండు శారీస్ అయితే ఫైవ్ ఫార్టీ నైన్ అండి. సెట్ వైజ్ తీసుకుంటే మాత్రం ఫోర్ ఫార్టీ నైన్. అసలు మిస్ చేసుకోవద్దు ఐటమ్ మాత్రం.
ఓకే,
ఎందుకంటే సెవెన్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ ఉన్న ఐటమ్ మనకు వచ్చేసి చాలా తక్కువ ప్రైస్ లో అయితే వచ్చేసింది అనమాట. చాలా చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేసింది, అసలు మిస్ చేసుకోవద్దు.
చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేశారండి. ఇదంతా కూడా ఒరిజినల్ అండి. ఇదంతా ఒరిజినల్ క్రంచీ ప్యాటర్న్ అయితే వస్తుంది. అది కూడా full work, three colour combination లో అయితే ఉందన్నమాట. డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్ బ్లౌజ్ అయితే పేరప్ చేశారు. ఈ- ఈ రోజు షేర్ చేసిన టూ కలెక్షన్స్ కూడా the best collections, లో బడ్జెట్ లో అయితే షేర్ చేశారు. అది కూడా ప్రీమియం క్వాలిటీ షేర్ చేశారు కాబట్టి వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఎవరికైనా యూజ్ అయితే కనుక తప్పకుండా స్టోర్ అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి అండి. పాసిబుల్ లేదు అంటే కనుక ఆన్లైన్ ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. ఇంకా మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం.